సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఇది అలాంటి ఇలాంటి గుడ్ న్యూస్ అయితే కాదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు గురువారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి వైష్ణవ్ అంటే అశ్విని వైష్ణవ్ గారు తెలిపారు. వేతన సంఘం సిఫార్సుల మేరకు వేతనాలు పెరగనున్నాయి. 2026 జనవరి 1 నుంచి కొత్త వేతనాలు అమల్లోకి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. త్వరలోనే కొత్త కమిషన్ చైర్మన్, ఇద్దరు సభ్యులను కూడా నియమిస్తూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే బంపర్ ఆఫర్ అనమాట. ఇది కొత్త వేతన సంఘం అయితే రాబోతుంది. సో వేతనాలు అయితే డబల్ పెరగబోతున్నట్టుగా తెలుస్తుంది. పెన్షనర్లకు కూడా ఇది ఒక గుడ్ న్యూస్. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే మీకు అందిస్తూ ఉంటాను నేను.